నిరుపేద గురుకులాన్ని ఆదుకునేందుకు ఎల్ఐసి సంస్థ ముందుకొచ్చింది జియర్ ఎడ్యుకేషనల్ చే నడుపుతున్న గిరిజన గురుకులానికి బస్సును అందజేసింది పేద విద్యార్థుల సౌకర్యార్థం బస్సును అందజేయడం సంతోషంగా ఉందని ఎల్ఐసి జోనల్ మేనేజర్ పునీత్ కుమార్ అన్నారు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు తమ సంస్థ ఎల్లవేళలా ముందుంటుందని తెలిపారు నిర్మల్ జిల్లా కడెం మండలం అల్లంపల్లి గ్రామంలో జిఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సొసైటీ వారిచే గిరిజన గురుకుల పాఠశాల నడపబడుతోంది ఈ పాఠశాలలో నిరుపేద విద్యార్థులు ఉచితంగా విద్యను అభ్యసిస్తారు ముప్పై ఒక్క లక్షల విలువ చేసే బస్సును ఎల్ఐసి కరీంనగర్ డివిజన్ ఆధ్వర్యంలో పాఠశాల యాజమాన్యానికి పదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ రోజున అందజేశారు ఎల్ఐసి దక్షిణ మధ్య ప్రాంతీయ జోనల్ మేనేజర్ పునీత్ కుమార్ చేతమిదిగా బస్సును అందజేశారు ఎల్ఐసి భీమా వ్యాపారమే కాకుండా సామాజిక బాధ్యతగా పలు సేవా కార్యక్రమాలు చేపడుతోందని దక్షిణ మధ్య ప్రాంతీయ జోనల్ మేనేజర్ పునీత్ కుమార్ అన్నారు దేశానికి ఆర్థిక వెన్నెముకగా నిలిచిందని తెలిపారు ఎల్ఐసీ గోల్డెన్ జూబ్లీ ఫౌండేషన్ కార్యక్రమంలో భాగంగా జియో ట్రస్ట్ ఆధ్వర్యంలో విద్యకు దూరమైన గిరిజన ప్రాంత వాసులకు విద్యార్థుల రాకపోకల అవసరాన్ని గుర్తించి బస్సును అందించామన్నారు ఈ కార్యక్రమంలో పునీత్ కుమార్తో పాటు రిజినల్ మేనేజర్ ఉతుఫ్ జోసెఫ్ సీనియర్ డివిజనల్ మేనేజర్ ప్రసాద్ రావు జెడ్ సొసైటీ అధ్యక్షులు ప్రభాకర్ రావు ఎల్ఐసి మార్కెటింగ్ మేనేజర్ శ్రీనివాస్ సేల్స్ మేనేజర్ రాజేష్ ఖన్నా ఎల్ఐసి అధికారులు జియర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ప్రతినిధులు ఉపాధ్యాయులు సిబ్బంది పాల్గొన్నారు Collect a small savings and make them uh, uh, for their use for the nation building. Also, we are using all the money we collected for the nation building for construction of roads, sewerage, uh, housing um, constructions, etc. So, all these money that we have collected from the public is being used for the development of the nation. Uh, this uh, Golden Jubilee Foundation was formed in 2006 on the 50th anniversary of corporation uh, through this foundation we are doing some small activities for the upliftment of uh, people who are underprivileged not economically uh, capable so we are giving uh, facilities to hospitals education institutions and for general upliftment of uh, rural people so that they are able to live a better life we are giving uh, medical equipments we are giving vans uh, ambulances and we are also constructing uh, uh, classes for uh, poor people so that they can get a proper education and get a better life uh, for themselves. So, that way, LSC is trying to do its uh, little bit for the development of society. And today, we are happy to give this van to GR Education Trust so that the people, uh, children living, uh, sitting, uh, living in rural areas, far off areas, they can come to the school.